బిగ్ బాస్ హౌస్‌లో ముఖ్యంగా ఫస్ట్ మేల్ కంటెస్టెంట్‌గా నిఖిల్ అడుగు పెట్టంగానే మనకి గుర్తొచ్చే ఎవరైనా ఉన్నారు అంటే అది కావ్య. అసలు చాలా మంది బుల్లితెర ఫాలో అయ్యేవాళ్ళు నిఖిల్ సెపరేట్, కావ్య సెపరేట్ అని ఎవ్వరు అనుకోలేదు. కొంతమంది అయితే ఇంకా పూర్తి వివరాలు తెలియని వాళ్ళు నిఖిల్, కావ్య ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అని కూడా అనుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఏ షో చేసినా, ఏ రీల్ చేసినా, ఏ ఈవెంట్ చేసినా వీళ్ళిద్దరు ఉండాల్సిందే. ఆఖరికి ఏ సీరియల్ చేసినా. ఇక బిగ్ బాస్ హౌస్‌కి వచ్చే ముందు ఊర్వశి రాక్షసి సీరియల్లో కూడా నిఖిల్, కావ్య కలిసే నటించారు. సో ఆ తర్వాత ఒక్కసారి బిగ్ బాస్ హౌస్‌లోకి వచ్చిన తర్వాత నేను సింగిల్ అని చెప్పడంతో అందరూ షాక్ అయిపోయారు. అప్పటికే కావ్య తన ఇన్‌స్టాగ్రామ్‌లో నిఖిల్‌తో కలిసి చేసిన రీల్స్, పోస్ట్‌లు, అన్ని ఫోటోలు అన్నీ తీసేసింది. తన సింగిల్ ఫోటోస్‌ని, సింగిల్ రీల్స్‌ని మాత్రమే ఉంచుకుంది. అయితే సరే ఇంక వీళ్ళిద్దరు బ్రేకప్ అయ్యారా? లేకపోతే బిగ్ బాస్ హౌస్‌లో అమర్దీప్‌కి జరిగినట్టుగా ట్రోలింగ్‌కి భయపడి వీళ్ళిద్దరూ తాత్కాలికంగా ఏదో స్క్రీన్ కోసం విడిపోయారా అనుకుంటే మాత్రం బిగ్ బాస్ హౌస్‌లో ఒకరోజు తన స్టోరీనంతా బయటపెట్టి నిఖిల్ ఏడ్చేశాడు. ట్రోఫీని పట్టుకుని ఫస్ట్ తన దగ్గరికే వెళ్తానని చెప్పాడు. అయితే మ్యాటర్ ఏంటి అంటే, నెక్స్ట్ జరిగిన విషయం ఏంటి అంటే, ఈరోజు బిగ్ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, అంటే నిన్న ఫైనల్స్ అయింది, ఇవాళ బయటకు వచ్చిన తర్వాత నిఖిల్ చాలాసేపు ఎదురు చూశాడనమాట. కావ్య వస్తుందేమో, స్టూడియోకి వస్తుందేమో, బిగ్ బాస్ హౌస్కి వస్తుందేమో, అంటే అక్కడ సెలబ్రేషన్స్ అదంతా కూడా అన్నపూర్ణ స్టూడియోసే కదా, తను కూడా ఒక స్టార్ మా సీరియల్లో నటిస్తున్న ఆమె కదా, వస్తుందేమో అనుకున్నాడు. కానీ ఎక్కడా కూడా కావ్య జాడ కనపడలేదు, వినపడలేదు, నిఖిల్ కూడా చూడలేదు. దాంతో నిఖిల్ ఏమనుకుంటున్నాడంటే ఒక ఈ ఈ పార్ట్ ఫ్యాన్ మీటింగ్స్ అన్ని పలకరించాల్సిన వాళ్ళందరినీ పలకరించేసిన తర్వాత తను ఆహ్, కా- కావ్య దగ్గరికి వెళ్ళి తనని ఒ- ఒప్పించి, ఓకే. తనని ఒప్పించి అప్పుడు ఇద్దరు కలిసి ప్రెస్ మీట్‌కి రావాలి అని అనుకుంటున్నాడట. ఒకవేళ గనక నిఖిల్, కావ్య ఇద్దరు కలిసిపోతే మాత్రం అది Bigg Boss season eight winner అయ్యేదానికన్నా గొప్ప విషయం అనే చెప్పొచ్చు నిఖిల్ ఫ్యాన్స్‌కి కానీ, కావ్య ఫ్యాన్స్‌కి కానీ. ఎందుకంటే వీళ్ళిద్దరు ఎప్పటి నుంచో కలవాలన్న కుతూహలంతోనే ఫ్యాన్స్ ఉన్నారు.